జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత ఒకటవ అధ్యాయము అర్జున విషాదయోగము ముప్పై రెండవ శ్లోకము. నకాంక్షే విజయం కృష్ణ నచ రాజ్యం సుఖాని చ కిన్నో రాజ్యేన గోవింద కిం భోగైః జీవితేన వా. ఓం. అర్జునుడు శ్రీకృష్ణ భగవానుడితో ఈ రకంగా అంటూ ఉన్నాడు, కృష్ణ, నాకు ఈ సంగ్రామములో జయము అవసరం లేదు, ఈ యుద్ధం చేస్తే వచ్చేటటువంటి రాజ్యభోగాలు అవసరము లేదు, సుఖానుభవాలు నాకు అవసరం లేదు. ఓ గోవిందా, మనకు ఈ రాజ్యంతో కానీ సుఖభోగాలతో కానీ ఏం ప్రయోజనం ఉంది చెప్పు అంటూ అర్జునుడు శ్రీకృష్ణ భగవానుడితో అంటూ ఉన్నాడు. ఈ శ్లోకము ద్వారా మనము గమనించి పాటించవలసినటువంటి విషయం, త్యాగము చేస్తున్నాను అనే నెపముతో, త్యాగము అనే ముసుగులో మన మన బాధ్యతలను కర్తవ్యాలను విస్మరించకుండా ఉందాం. నకాంక్షే విజయం కృష్ణ నచ రాజ్యం సుఖాని చ కిన్నో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవితేన వా. ఓం. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది.
ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః.
శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి.
నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
శ్రీమద్భాగవతము ఎనిమిదవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, బలిచక్రవర్తి శుక్రాచార్యుల వారితో ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ ఆచార్య, నువ్వన్నట్టుగా ఈ వామనుడు సాక్షాత్తుగా శ్రీ మహావిష్ణువే అయితే అంతకంటే నాకు అదృష్టమేముంటుంది?
ఆ భగవానుడిని ఆరాధించడమే నాకు కర్తవ్యం. నువ్వు చెప్పినట్టుగా మూడు పాదములు మోపుటకు, ఆ శ్రీ మహావిష్ణువు యొక్క మూడు పాదములు మోపుటకు నేనిచ్చినటువంటి స్థలము చాలదు అని కనుక ఆ భగవానుడు నన్ను బంధించినా సరే నేను అతనిని తథాప్యేనం న హింసిష్యే భీతం బ్రహ్మతనుం రిపుం, నేను ఆ భగవానుడిని ద్వేషించను. అంతేకాదు, ఆ భగవానుడిని నేను హింసించను. ఎందుకంటే శత్రువైనా సరే బ్రాహ్మణ శరీరములో ఉన్నటువంటి వాణిని హింసించటం అనేటటువంటిది తగదు కదా. ఓ ఆచార్య, నువ్వన్నట్టుగా ఈ వామనుడు సాక్షాత్తుగా శ్రీ మహావిష్ణువే అయితే అంతకంటే అదృష్టము నాకేముంటుంది? ఎందుకంటే ఎంత గొప్పవాడో శ్రీ మహావిష్ణువు తెలుసు కదా నీకు. ఎంత గొప్పవాడైనా ఆదిన్ శ్రీ సతి కొప్పుపై ధనువుపై నంసోత్తరీయంబుపై పాదాబ్జంబులపై కపోలతటిపై పాలిన్లపై నూత్న మర్యాదంచెందు కరంబు క్రిందగుట.
ఎంత గొప్పవాడు శ్రీ మహావిష్ణువు! సాక్షాత్తుగా లక్ష్మీదేవి యొక్క కొప్పు ముడి మీద చరించేటటువంటి చెయ్యి ఆ శ్రీ మహావిష్ణువు చెయ్యి.
సాక్షాత్తుగా లక్ష్మీదేవి శరీరము మీద, పైట చెంగు మీద, పాద పద్మముల మీద, చెక్కిళ్ళ మీద, వక్షసీమ మీద నిత్యనూతనమైనటువంటి మర్యాదలను పొందేటటువంటి దివ్యమైన హస్తం ఆ శ్రీ మహావిష్ణువు యొక్క హస్తం. మరి అంతటి గొప్ప హస్తం, అంతటి గొప్ప చెయ్యి నన్ను యాచించటం అనంటే ఆ చెయ్యి క్రింద ఉండి మీదైనా కరంబుంట మేల్గాదే. ఆ చెయ్యి మీద నా చెయ్యి ఉండటం ఎంత అదృష్టమో కదా ఆచార్య. ఇంతటి అదృష్టము ముందు రాజ్యము గీజ్యమున్ సతతమే కాయంబు నాపాయమే. ఈ రాజ్యం ఎంత పాటిది, ఇదేమీ శాశ్వతంగా మనతో పాటు ఉండేదేం కాదు కదా. అంతేకాదు, ఈ శరీరము కూడా ఎప్పుడో ఒకనాడు పడిపోయేటటువంటిదే కదా. అందుకని ఈ శరీరమైనా సరే, ఈ రాజ్యాన్నైనా సరే నేను వదులుకోవడానికి సిద్ధంగానే ఉన్నాను. అంతటి గొప్ప హస్తము నా క్రింద ఉండటము, నా చెయ్యి క్రింద ఉండటము, నన్ను యాచించటము అనేటటువంటిది ఒక గొప్ప అదృష్టమే కదా అంటూ బలిచక్రవర్తి తన గురువుగారితో శుక్రాచార్యుల వారితో అంటూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత ఒకటవ అధ్యాయము ముప్పై రెండవ శ్లోకము. నకాంక్షే విజయం కృష్ణ నచ రాజ్యం సుఖాని చ కిన్నో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవితేన వా.
Nakankshe Vijayam Krishna na cha rajyam sukhani cha Kim no rajyena Govinda Kim bhogair jivitena va. Srimannarayana Karishye Vachanam Tava. Sarvam Sri Krishnarpanamastu. Jai Srimannarayana.